బాల్యం నుండి కౌమార దశకు బాలికలు చేరుకునే విధానంలో శరీరంలో వచ్చే మార్పులపై చక్కటి అవగాహన కలిగి ఉండాలని హ్యుమానిటీ ఎక్స్పాండింగ్ హ్యుమానిటీ చైర్మన్ అఫీఫా అన్నారు. బుధవారం హ్యుమానిటీ ఎక్స్పాండింగ్ హ్యుమానిటీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్ కేఎల్ రావు నగర్లోని రాకేష్ పబ్లిక్ స్కూల్ బాలికలకు నెలసరి సమస్యలు, వాటిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ షామా సుల్తానా పాల్గొని బాలికలకు నెలసరి సమస్యలు, శుభ్రత, అపోహలు అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పాఠశాలకు చెందిన సుమారు 500 మంది విద్యార్థులకు శానిటరీ నాప్కిన్ల కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ విద్యావేత్త ఎన్ రేణుకాదేవి, రాకేష్ పబ్లిక్ స్కూల్ అధినేత డాక్టర్ ఎన్వీరావు తదితరులు పాల్గొన్నారు.
Span of patient, like just menstruation start అవ్వబోతుంది, లేకపోతే జస్ట్ బ్లడ్ కనిపించలేదు, మళ్ళీ దాని తర్వాత అయింది, లేకపోతే ఒకసారి స్టార్ట్ అయ్యి 15 15 days, 20 days దాకా కంటిన్యూస్లీ బ్లీడింగ్ వచ్చింది, లేకపోతే ప్రతి మంత్ అవ్వడం లేదు. ఈనాటి కాలంలో చాలా వరకు వింటుంది మేము పీసీఓఎస్. దీనికి తగ్గట్టుగా మెన్స్ట్రేషన్ ఇంకా కాంప్లికేటెడ్ అవుతూ పోతుంది. సో ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి? అసలు మెన్స్ట్రేషన్ అంటే ఏంటి? What will cause menstruation in a girl and when it will cause, and what are the complications in it, what are the solutions you can get, what are the diseases you can. Ovary సరిగా పనిచేయడం లేదని, తక్కువ హార్మోన్ వస్తుందని. When there is a balancing hormone, there will be continuously cyclical process, there will be a no stop, there will not be a irregular period, heavy periods వస్తున్నాయి, లేకపోతే క్లాట్స్ క్లాట్స్ గడ్డలు గడ్డలుగా పడుతున్నాయి, లేకపోతే 2 2 3 3 months period.
నా పేరు అఫీఫా. నేను ఎక్స్పాండింగ్ హ్యుమానిటీ ట్రస్ట్ ఫౌండర్ అండ్ చైర్వుమెన్ని. ఈరోజు ఇక్కడ మెన్స్ట్రువల్ క్యాంప్ చిన్నపిల్లలకి కండక్ట్ చేస్తున్నాము ఎన్జిఓ తరపు నుండి. ఈ టాపిక్ ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు ఈ జనరేషన్కి ఇది చాలా అవసరం ఉంది. చిన్నపిల్లలు, మెన్స్ట్రేట్ అయ్యే పిల్లలు, పీరియడ్స్ వచ్చే పిల్లలు చాలా భయపడిపోతూ ఉంటారు ఫస్ట్ ఎక్స్పీరియన్స్కి. ఆ ఎక్స్పీరియన్స్ ఉండకూడదు. ఇది ఒక చిన్నపిల్ల ఒక స్త్రీగా మారే ఒక అందమైన ప్రాసెస్ ఇది. అలాంటి ప్రాసెస్ని చాలా డిగ్నిటీతో అలంకరించాలే తప్ప సిగ్గుతో, ఇది ఏదో భయంతో, సిగ్గుతో, ఇదేదో ఇంప్యూర్ అన్నట్టు కన్సిడర్ చేస్తూ ఉంటుంది సొసైటీ. అది తప్పు. అలా ఆ మెన్స్ట్రుయేషన్ ప్రాసెస్ అనేదే లేకపోతే ఎవ్వరూ పుట్టుక అనేదే ఉండదు. సో ఒక స్త్రీగా మారే ఆ ప్రాసెస్ని చాలా అందంగా ఇది చేద్దాం, కలిసి అలంకరిద్దాం. చిన్నపిల్లలకి నేర్పండి వాళ్ళని
చాలా ఎండబడి నీడబడిపోతున్నానా?
నేను కాదు.
హైజీనిక్గా ఎలా ఉండాలి, ఏమేమి తినాలి, హెల్దీ ఫుడ్స్ తినాలి, ఐరన్ రిచ్
నేను కాదు.
నీ చెయ్య
ఫుడ్స్ తినాలి, ఇలాగా బాగా తినాలి, మంచి రెస్ట్ తీసుకోవాలి.
నేను కాదు స్వామి.
Doctor, they are could be mothers.
ఎలా ఉంది?
ఏదో ఒక రోజు తల్లి కాబోయే వాళ్ళు చిన్నపిల్లలు.
మేడం గారు,
అలాంటి వాళ్ళని ఎంతో డిగ్నిటీతో మనం చూసుకోవాలి.
గురుగారు, గురుగారు, మీరు ఒకసారి లైట్గా మీరు కావాలి, నేను పెడతాను, నేను పెడతాను, తప్పకుండా.
ఇవాళ జరిగిన కార్యక్రమం మేడం, ఇవాళ జరిగిన కార్యక్రమం ఏంటి? కార్యక్రమంలో ఏమేం చేశారో చెప్పండి.
ఈరోజు జరిగిన కార్యక్రమం మెన్స్ట్రువల్ అవేర్నెస్ క్యాంప్. దీనికి ముఖ్య అతిథి డాక్టర్ షమా సుల్తానా గారు, గైనకాలజిస్ట్ గారిని ఆహ్వానించాము. ఈరోజు పిల్లలకి ఎలాంటి అపోహలున్నా, ఎలాంటి సొసైటీలో ఎలాంటి మిత్స్ ఉన్నా వాటిని తొలగించేసి అసలు నిజమేంటి, వాస్తవం ఏంటి అన్నది పిల్లలకి క్లియర్ కట్గా చెప్పడానికి మ్యామ్ ఇక్కడ చాలా ఎడ్యుకేట్ చేస్తున్నారు. పిల్లలకి చాలా అవసరమైన టాపిక్ ఇది, the need of the hour ఇది. అలాంటి ఈ టాపిక్ని ఎంచుకున్నందుకు I'm really happy. అలాగే I'm really happy that ma'am is here with us. పిల్లలకి ప్యాడ్స్ కూడా, ప్యాడ్ శానిటరీ కిట్, ఒక కిట్లో sanitary pad, handkerchief, soap and ఒక పౌచ్ కూడా ఒక కిట్ లాగా ప్రిపేర్ చేసి ఇస్తున్నాము. ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. How to use అనేది చెప్తాము, how to dispose ఎట్లా చేయాలి, ఎలా పడేయాలి కరెక్ట్గా అని కూడా చెప్తాము. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా కండక్ట్ చేస్తాము. చాలా వేరే స్కూల్స్లో కండక్ట్ చేస్తాము, ఆల్ అక్రాస్ ఇండియా కండక్ట్ చేస్తాము.
ఇంట్లో పిల్లలకి నేర్పించండి. ఇది అసలు ఏంటి, ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడ దాకా పూర్తవుతుంది, మొత్తం అన్నీ చెప్పాలి పిల్లలకి. చాలా ఇంపార్టెంట్ ఇది. దీంతో సభను thank you.
Shama Sultana, Hopewin Hospital chairman and gynaecologist. So ఇక్కడ ఆగస్ట్ 6న ఈరోజు రాకేష్ హై స్కూల్లో menstrual awareness camp expanding humanity అని ఫౌండర్ చైర్మన్ అయిన అఫీఫా గారు ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా చాలా మంచిగా ఇక్కడ ఆల్రెడీ పిల్లలకి చాలా మెన్స్ట్రువల్ హైజీన్ అనేది చాలా వరకు చెప్పి ఉన్నారు. అండ్ వాళ్ళకు కూడా ఫ్రీ ప్యాడ్స్ అనేది ఇస్తున్నారు, అవైలబుల్ చేపిస్తున్నారు. అండ్ ఎక్స్పాండింగ్ హ్యుమానిటీ వాళ్ళు కూడా ఈరోజు ఈ క్యాంప్ పెట్టి చాలా మందికి మెన్స్ట్రేషన్ అంటే ఏంటి, దానికి ఉన్న టాబు అని రిమూవ్ చేయాలి, మనసులో ఉన్న అవి అయితే అపోహలు అండ్ డౌట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని క్లియర్ చేయాలి అనేసి ఒక గైనకాలజిస్ట్ని తెప్పించి ఇలా చెప్పడం అనేది చాలా మంచి విషయం. And need of the hour madam చెప్పినట్టు. అండ్ ఈ విషయంలో నేను చెప్పదగ్గది ఏంటంటే, ఈనాటి కాలంలో పిల్లలు స్ట్రెస్లో పడి అయినా, లేకపోతే తినే ఆహారంలో కొన్ని చేంజెస్ రావడం వల్ల అయినా, వాళ్ళు సెడెంటరీ లైఫ్ స్టైల్, మొబైల్స్ వల్ల, లేకపోతే జంక్ ఫుడ్ వల్ల, అప్పుడు చాలా ముందు అప్పుడు ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ లేకుండే, అంటే ఇంత అలిగేషన్స్ లేకుండే, పిల్లలు ఆడుకుంటున్నారు, లేకపోతే వాళ్ళు చక్కగా హెల్తీ ఫుడ్ తింటున్నారు, ఇంటి ఫుడ్ తింటున్నారు. ఇప్పుడు చాలా మంది బయట ఫుడ్ తినడం కానీ, ఆయిలీ ఫుడ్ తినడం కానీ, లేకపోతే జంక్ ఫుడ్ తినడం కానీ, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ లేకుండా వాళ్ళు వాటర్ కూడా తక్కువ తాగడం, ఇవన్నీ వాటి వల్ల చాలా మందికి హార్మోన్ డిస్టర్బెన్స్ వచ్చి మెన్స్ట్రేషన్లో చాలా మందికి కాంప్లికేషన్స్ రావడం, అది పోగా ఇంకా పెద్ద అవుతున్నప్పుడు ఇంకా వెజైనల్ ఇన్ఫెక్షన్స్, వెజైనైటిస్, క్యాండిడేసిస్ ఇలాంటివి ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఇంకా బాధపడుతున్నారు. ముందే వాళ్ళకి తెలుసుంటే ఇలాంటి బాధలు పడకుండా వాళ్ళు ఇలా కాపాడుకోగలరు. అండ్ ఎప్పుడైతే మెన్స్ట్రేషన్ వల్ల చిన్న చిట్కా ఇన్ఫెక్షన్స్ లేనివి వాళ్ళకి వెజైనా అనేది లేకపోతే సర్విక్స్ అనేది అంటే ఏంటి, ఎలా వాళ్ళ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోగలరు, ఇవన్నీ తెలుసుకుంటే వాళ్ళు ముందు ముందు వచ్చే ఇన్ఫెక్షన్స్ని వాళ్ళు అరికట్టగలరు. అండ్ క్యాన్సర్స్ని కూడా అరికట్టగలరు. అదేంటంటే సర్వైకల్ క్యాన్సర్ అనేది కూడా అరికట్టగలరు వాళ్ళ సర్విక్స్ని హెల్దీ పెట్టుకుంటే వాళ్ళు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ని తొందరగా నయం చేసుకోగలరు. వ్యాక్సినేషన్స్ గురించి కూడా నేను చెప్పాలని అనుకుంటున్నాను ఈ ప్రోగ్రాంలో. అండ్ చాలా వరకు పిల్లలు ఇవన్నీ తెలుసుకొని చాలా ముందుకు వెళ్ళి ఈ రాకేష్ హై స్కూల్లో వాళ్ళ పిల్లలందరూ చాలా ముందడుగు వేసి చాలా హై లెవెల్లో ఫ్లయింగ్ కలర్స్తో రావాలని ఆశిస్తున్నాను. అండ్ నాకు ఇక్కడ ఆహ్వానించినందుకు ఎక్స్పాండింగ్ హ్యుమానిటీ వాళ్ళకి, రాకేష్ హై స్కూల్ వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you so much.
మాట్లాడడానికి సిగ్గుపడేటువంటి ఆచారాలు ఉన్నటువంటి మన ఇండియాలో పబ్లిక్గా ఇట్లాగా పిల్లల మనస్తత్వాల గురించి కానీ, వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాల గురించి కానీ డాక్టర్ గారు చాలా చక్కగా ఇక్కడ వివరించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మన సమాజంలో అంతా జంక్ ఫుడ్ మీద నడుస్తున్నారు పిల్లలు. అలాంటి జంక్ ఫుడ్స్ తీసుకోకుండా హెల్తీ ఫుడ్ తీసుకోవటం వల్ల వచ్చినటువంటి లాభాలు ఏంటో చక్కగా చెప్పడం జరిగింది. ఇలా ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు రేపు ఫ్యూచర్ మదర్స్.
ఒక మదర్ హెల్తీగా ఉంటే హెల్తీగా ఉన్నటువంటి బిడ్డల్ని జన్మనివ్వగలదు. అలాగే హెల్తీ సొసైటీ, హెల్తీ కంట్రీ అనేది తయారవ్వాలంటే మేకప్ అనేది ఇక్కడ మదర్ మీద డిపెండ్ అయి ఉంది. మదరు హెల్తీగా ఉండడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తీసుకోవాల్సినటువంటి ఫుడ్, ఇవన్నీ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో వివరించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు. నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.